హాయ్ అండి, welcome to my channel Kids and Mom. ఈరోజు మనం ఉసిరికాయలతో నోరూరించే ముద్ద పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీన్నే తొక్కు పచ్చడి అని కూడా అంటారు. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈ ఉసిరికాయలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. కాబట్టి ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతో చాలా త్వరగా ఈ ముద్ద పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఈ పచ్చడి కోసం పావు కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను. వీటిని ఉప్పు నీళ్ళతో కడిగేసి తడి లేకుండా తుడుచుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈ ఉసిరికాయలను నేను చూపిస్తున్న విధంగా నైఫ్తో పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ విధంగా ముక్క మెత్తబడేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని పక్కకు తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు పచ్చడికి పోపు వేసుకోవాలండి. దీనికోసం ప్యాన్లోకి 3/4 కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 8 నుంచి 10 దాకా వెల్లుల్లి రేకలను, అలాగే 2-3 ఎండుమిర్చి ముక్కలను, కొద్దిగా కరివేపాకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన ఉసిరికాయ ముక్కలను మిక్సీ జార్లోకి తీసుకుని 15 దాకా వెల్లుల్లి రేకలను, 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ను వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ దాకా కారాన్ని, హాఫ్ టీ స్పూన్ దాకా వేయించుకున్నటువంటి మెంతిపిండిని వేసుకుని కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కారం ఎక్కువ కావాలంటే మరొక టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు వీటంతటిని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అలాగే అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా అప్పటికప్పుడు చాలా ఈజీగా ఉసిరికాయ ముద్ద పచ్చడి ప్రిపేర్ చేసుకున్నాం. అలాగే ఈ పచ్చడి సంవత్సరం దాకా నిల్వ ఉంటుందండి. చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. ప్రతిరోజు ఉసిరికాయ పచ్చడితో మొదటి ముద్ద తిన్నారంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఈ పద్ధతిలో ఉసిరికాయ ముద్ద పచ్చడిని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching my video. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.